ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు అయితే మనము గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని జోరా బొటిక్లో అయితే ఉన్నాము. సో ఏంటి అక్క ఇలా చెప్తుంది అంటే, ఇంతకుముందు సిటీ మార్కెట్ అని చెప్పింది, ఇప్పుడు వాసవి మార్కెట్ అని చెప్తుంది అని డౌట్ వస్తుందా? సో ఇక నుంచి జోరా బొటిక్ సిటీ మార్కెట్లో ఉంటుంది, అలానే వాసవి మార్కెట్లో కూడా ఉంటుందండి. సో ఇప్పుడు మనకి రెండు చోట్ల జోరా బొటిక్ అవైలబిలిటీలో ఉంది, గమనించండి. సిటీ మార్కెట్లో షాప్ నెంబర్స్ వచ్చేసరికి పదిహేడు పద్దెనిమిది, వాసవి మార్కెట్లో వచ్చేసరికి మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అండి.
పదిహేడు పద్దెనిమిది అండి.
ఇది ఎన్నో లైన్ కింద వస్తుంది?
ఇది వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ స్ట్రైట్కి వచ్చేస్తే ఏడో లైన్ అండి. ఏడో లైన్లో రైట్ సైడ్ చివరికి వచ్చేస్తే మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అండి.
ఏడో లైన్లో. ఓకే, పక్క పక్కనే ఉంటాయి.
మీకు అర్థం కాకపోతే ఒకసారి కాల్ చేసినా కూడా నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఇంకోటి సిటీ మార్కెట్లో కూడా ఉంది. సిటీ మార్కెట్లో పదిహేడు పద్దెనిమిది.
సో రెండు చోట్ల జోరా బొటిక్ అవైలబిలిటీలో ఉంది. ఇక నుంచి మీకు వచ్చేసరికి మంచి మంచి కలెక్షన్ ఇవ్వటానికి మేము రెండింటి దగ్గర వర్క్ చేస్తూ ఉంటాం. అక్కడ మీకు సారీస్ కలెక్షన్, ఇక్కడ మీకు సారీస్ కలెక్షన్ అండి. అలానే మీకు లంగా ఓణీలు, అలానే మనకి వచ్చేసరికి డ్రెస్సెస్, ఆల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది, గమనించండి. సో రెండిట్లో మీకు హోల్సేల్ ఉంటుంది, రిటైల్ అవైలబిలిటీలో ఉంటుందండి. ఇటు హోల్సేల్ కస్టమర్స్ రావచ్చు, ఇటు రిటైల్ కస్టమర్స్ రావచ్చు. అండ్ హోల్సేలర్స్కి ఇచ్చే సపోర్టు హోల్సేలర్స్కి ఇస్తాము, అలానే రిటైల్ వాళ్ళకి ఇచ్చే సపోర్టు రిటైల్ వాళ్ళకి ఇస్తాము, గమనించండి. అలానే మనకి వచ్చేసరికి ఈ very light weight, complete washable అనమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అండ్ మనకి వచ్చేసరికి bottle green, black colour. And sari అంతా ఓపెన్ పిక్ అయితే చూడండి. పళ్ళుకి వచ్చేసరికి ఇలా టాజిల్స్ కూడా సెల్ఫ్ కలర్ లో వస్తాయి. సారీ మీదంతా కూడా ఈ స్టోన్ అనేది మనకి సిరోస్కి స్టోన్ అయితే కాదండి, ఇది చాలా హెవీగా ఉంది. ఇదంతా కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. కంప్లీట్ హై ఫాన్స్ సారీ అనమాట. అండ్ మనం బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేసేద్దాము. కంప్లీట్ గా మనకి డిజిటల్ తో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. రియల్లీ లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇది మనకి వచ్చరికి ఫుల్లీ టజిల్స్ అనమాట. టజిల్స్ కూడా ఒక లుక్ వేసేయండి. సారీ కలరే వస్తాయి. వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి navy blue and bottle green and black colour. Price
ఇది వచ్చేసరికి కేవలం సెవెన్ డబల్ నైన్ అండి. పోయినసారి మనం ఇచ్చిన ప్రైస్ మన దసరాకి ఇచ్చాం కదా, సేమ్ అలాంటిది. ఇంకా డిజైన్స్ మారినాయి అనమాట. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి, అన్ని ఒకటే ఒక్కొక్కటి చూపించేస్తాను.
okay
ఇది వచ్చేసరికి కేవలం సెవెన్ డబల్ నైన్ పడుతుంది.
seven double nine. And మనకి ఇదంతా కూడా కంప్లీట్గా ఇదిగోండి మనకి బ్రాండ్ అనమాట. బ్రాండ్ ఒకసారి స్టిక్కరింగ్ కూడా అయితే మీరు గమనించండి. క్వాలిటీ మాత్రం కంప్లీట్ హెవీ హెవీ క్వాలిటీ అనమాట. అండ్ మరో డిజైన్ అయితే చూద్దాము అండి. ఇది కూడా మనకి డిజిటలే అనమాట. అయితే డిజిటల్లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అని మీకైతే రియల్లీ అండి చాలా ఆశ్చర్యపోతారు. ఇది మనకి shimmer digital, shimmer digital.
shimmer digital అండి.
ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మీద కూడా మీరు డిజిటల్ గమనించండి. ఇదంతా మనకి ప్లెయిన్ అయితే కాదు, మెటీరియల్ అంతా మనకి షైన్ అవుతూ ఉంటుంది. అండ్ మనకి సారీ అనేది ఒకసారి చూద్దాము.
శారీ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్ కదా, ఇదిగోండి
మొత్తం అంతా ఆల్ ఓవర్ బ్లౌజు. శారీ అంతా కింద కింద పెద్ద పెద్ద ఫ్లవర్స్ అండి. అంతా కూడా షిమ్మర్ డిజిటల్ అనమాట. చాలా బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ అండి. అండ్ కింద మనకి వచ్చేసరికి బార్డర్ ప్యాటర్న్ కూడా గమనించండి.
సో బార్డర్ కూడా ఒక్కసారి అయితే ఒక లుక్ వేసేయండి. అలానే మనకి వచ్చేసరికి ఆ బార్డర్ మీద కూడా మనకి గోల్డ్ స్టోన్ అయితే వచ్చిందనమాట. అసలు మామూలు శారీ మీదే పెద్ద డిజిటల్ ఉంటే మనకి పళ్ళు మీద ఇంకా బిగ్ డిజిటల్ అయితే వచ్చింది. అండ్ గోల్డ్ కోట్ అంటే శారీ మొత్తం మనకి షిమ్మర్ అనేది కంటిన్యూ అయింది. అండ్ శారీ బేస్ కూడా తీసుకుంటే మనకి కింద వచ్చేసరికి డార్క్ లెవెండర్, పైన వచ్చేసరికి లైట్ లెవెండర్ అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఇందులో మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్ చార్ట్ అనేది చూపిస్తాము. ఆనియన్ పింక్, డార్క్ పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి వైన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి బ్రౌన్ కలర్ అండి. సో ఇప్పుడు ఓవరాల్ గా సిక్స్ కలర్స్. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి ఆరు వందల అరవై రూపాయలు.
ఆరు వందల అరవై రూపాయలండి.
ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ అనమాట. ఇది మనము షిమ్మర్ చూసాం కదా, ఇందులోనే మీకు జార్జెట్ కూడా అవైలబిలిటీలో ఉంది. అందులో టూ కలర్స్ ఉన్నాయి, సేమ్ ప్రైస్ అండి. అవి కూడా మేము టూ చూపిస్తాం, గమనించండి. హెవీ ఫాక్స్ జార్జెట్ వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ అండ్ షేడెడ్ అనమాట. అండ్ మనకి బార్డర్ లేస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బార్డర్ లేస్ కూడా గమనించండి మీరు, డిఫరెంట్గా ఉంది. సో సూపర్ అండి, వెరీ వెరీ నైస్ colour.
ఇవే షోరూమ్స్లో కానీ ఎక్కడైనా కానివ్వండి వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అనేది ఉంటుంది.
Okay
so మన దగ్గర ఏంటంటే మెయిన్ హోల్సేల్ కాబట్టి మీకు సిక్స్ ఆరు వందల అరవై రూపాయలు పడుతుంది.
okay ఇది పళ్ళు,
ఇది బ్లౌజ్.
దీంట్లోనే ఇంకో కలర్ అండి ఇది, ఇదిగోండి
ఆ బ్లౌజు. ఇందులోనే వన్ మోర్ ఆనియన్ షేడు, అలానే మనకి వచ్చరికి Lux green and peacock green అవైలబిలిటీలో ఉంది. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ అనమాట, ఆరు వందల అరవై రూపాయలే పడుతుంది.
బ్లౌజ్.
షిమ్మర్ చూపించాం, ప్లెయిన్ జార్జెట్ చూపించాము, టూ డిజైన్స్ అనేది మీకు చూపించాం, గమనించండి. ఈ డిజిటల్లోనే ఇంకా ఉన్నాయి.
ఇది వచ్చేసరికి ప్లెయిన్ ప్లెయిన్ క్రేప్ టైప్ వస్తుందండి, soft softy crepe.
Crepe digital, softy crepe digital అనమాట. ఇది కూడా మీకు అసలు ఫ్లవర్స్ అనేది గమనించండి, గ్రే మీద చాలా నైస్ అండి. డిజిటల్లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా అని మీరు ఒక్క లుక్ అయితే వేసుకోండి.
క్వాలిటీ మటుకు ఎలా చూసుకున్నా కూడా మీకు క్వాలిటీ బయట ఎక్కడా దొరకదు, అంత గ్యారంటీ.
పళ్ళు, ఓకే
ఇవే షోరూమ్స్లో నుంచి మనం చూసుకుంటే మీకు రేట్ అనేది వెంటనే అర్థమైపోతుంది, క్వాలిటీ అంత బాగుంటుంది.
ఓకే షోరూమ్ ప్రైస్ ఏంటి, మన ప్రైస్. ఇది మనకి బ్లౌజు, వెరీ నైస్.
ఇదిగోండి ఎక్కడైనా చూసుకోండి బ్రాండెడ్ అనేది ఇలా వస్తుంది అనమాట సింబల్. సో అన్నీ కూడా దీనిలో కూడా కలర్ చార్ట్ చాలా ఉన్నాయండి.
మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి, వెరీ నైస్. ఇందులో కలర్ చార్ట్ డిజైన్స్ కూడా మారినాయి. ఇది మనకి ఫ్లవర్స్ వస్తే ఇది మనకి జామెట్రికల్ వచ్చింది. ఇది మనకి ఆర్మీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి యాష్ కలర్ అండ్ సపోటా షేడు. కలర్స్ కూడా గమనించండి, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. ఇది మనకి మెంతి కలర్ అవైలబిలిటీలో ఉంది. సో చూస్తున్నారు కదా, ఇది మనకి సేమ్ బోత్ వచ్చిందండి. ఇవి ఎంత పడతాయి?
ఇది వచ్చేసరికి ఆరు వందల ముప్పై రూపాయలు.
ఆరు వందల ముప్పై రూపాయలు. ఓకే, మీకు ఇవి హోల్సేల్ ప్రైజెస్. ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ and plus fifty add అవుతుంది.
అవునండి, ప్లస్ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది.
అండ్ ఇంకా డిజిటల్ ఏమైనా ఉన్న రకాలు ఉన్నాయా?
ఇంకోటి ఉందండి సాఫ్ట్, ప్యూర్ సాఫ్టీ టైప్లో వస్తుంది.
ఇంకొక రకం ఉందండి, ప్యూర్ సాఫ్టీలో మళ్ళీ మనకి డిజిటల్స్ అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉందండి.
సేమ్ ఇది కూడా అదే రేట్ అండి, కాకపోతే ఇది వచ్చేసరికి మీకు జార్జెట్ వస్తుంది, కిందది వచ్చేసరికి క్రేప్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఇది మనకి లేస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
ఇలా వస్తుంది.
ఇది కూడా సేమ్ ఆరు వందల ముప్పై రూపాయలేనా?
కింద కొంచెం కిందకి.
అవునండి, ఇది కూడా కేవలం ఆరు వందల ముప్పై రూపాయలు.
ఆరు వందల ముప్పై రూపాయలు.
Really nice, shaded, light weight and మనకి బ్లౌజ్ అనమాట.
Sari మొత్తం చూసారా? ఇది వచ్చేసరికి blouse
బ్లౌజ్ హ్యాండ్స్ కూడా మీకు లేస్ అనేది గమనించండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఫ్లవర్స్ కూడా చాలా కంప్లీట్ వాషబుల్ అండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, గమనించండి. పింక్, లైట్ లెవెండర్ కలర్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మెంతి కలర్ అనమాట. సో కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది. అలానే నాలుగు రకాల డిజిటల్ ప్యాటర్న్ షేర్ చేసాం మీకు. మిలిటరీ గ్రీన్, వీటి ప్రైస్ కూడా ఆరు వందల ముప్పై రూపాయలు.
ఆరు వందల ముప్పై రూపాయలు.
సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ అండి. ఇదంతా కూడా సారీ అంతా కూడా మనకి డిజిటల్ వచ్చేసి ఒక్కసారి మీరు బ్లా అంటే పళ్ళు మీద కనుక గమనిస్తే చూడండి, మిర్రర్ వర్క్ కట్ వర్క్తో వెరీ హైలైటెడ్ అండి. చాలా చాలా హైలైటెడ్ అయితే వచ్చిందనమాట. బార్డర్ కూడా గమనించండి, చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ ఈ ప్యాటర్న్ అసలు మనకి వెరీ రేర్ అనమాట. అంటే ఇప్పుడు ప్రెసెంట్ ఎక్కడైనా కూడా ఆన్లైన్లో చాలా హెవీగా మూవ్ ఆన్ అవుతుంది. అలానే మనకి కలెక్షన్ కూడా చాలా తక్కువ అవైలబిలిటీలో ఉంది. కానీ మన దగ్గర మాత్రం వీటిల్లో కూడా చాలా డిజైన్స్ అనేది అందుబాటులో ఉన్నాయి, గమనించండి. సో చూస్తున్నారు కదా, అంతా కూడా చాలా మంచిది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ హ్యాండ్స్ కూడా డిజైన్ చూడండి, వెరీ వెరీ నైస్. ఇది కలర్ కూడా చాలా బాగుందండి, లైట్ పిస్తా షేడ్ అనమాట, వెరీ నైస్. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయా?
దీంట్లో ఫైవ్ కలర్స్ వస్తాయండి మొత్తం.
ఓకే.
ఇదిగోండి కలర్స్ చూసుకోండి.
ఇంకొకటి ఏంటంటే డిజిటల్స్ కూడా మనకి వేరు వేరు. ఇప్పుడు ఆ సారీ మీద మనకి ఇలా మొగ్గల్లాగా వస్తాయి. ఈ సారీ మీద చూడండి మనకి వస్తుంది అంతా గ్రీను, అలానే మనకి లైట్ లెవెండర్ కలర్. అసలు ఇది భలే ఉందండి, సంపంగి షేడ్ అనమాట. చాలా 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 రియలిస్టిక్ గా ఉంది. అలానే ఇది వచ్చరికి మనకి కృష్ణ బ్లూ అండి, అండ్ మనకి కనకాంబరం షేడ్ అనమాట. కలర్ చార్ట్ అయితే మస్తుంది. ఇది కూడా మనకి ఇదంతా కూడా జార్జెట్ డిజిటల్. బ్యాక్ సైడ్ ఇలా కనపడింది అంటే మనకి ప్యూర్ డిజిటల్, గమనించండి. సో ఇప్పుడు మనం ఓవరాల్ గా ఈ డిజిటల్ ఈ ఈ మిర్రర్ వర్క్ కాంబినేషన్ లో ఐదు రంగులు చూపించాము. అండ్ వన్ మోర్ ఈ అంటే ఈ మిర్రర్ వర్క్ లోనే మనకి ఇంకొక ప్యాటర్న్ కూడా అవైలబిలిటీలో ఉంది, అది కూడా అయితే మనం చూద్దాము. ఇది మనందరికీ తెలిసిన డిజైన్ అండి. త్రీ కలర్ కాంబినేషన్ మీద మనకంతా కూడా హెవీ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది, గమనించండి. వీటిలో కలర్స్ అనమాట. ఇది మనకి అటువైపు వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలర్ వస్తుంది. ఇది మనకి royal blue colour and green colour combination and pink with మనకి బచ్చల పండు షేడ్ అండి. ఇవి ఈ కలర్స్ మనకి ఏమేమి వస్తాయి అనేది అందరికీ తెలుసు. ఇది బ్లౌజ్ అనేది ఒకటి ఓపెన్ అయితే చేసి చూపిస్తాం. మన దగ్గర ఉన్న డిజైన్ కి ఎలా వచ్చింది అనేది గ్రే బ్లాక్ కలర్ అనమాట.
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్
సో ఓకే, బ్లౌజ్ అనేది చూడండి ఒక్కసారి. బ్లౌజ్ కొంచెం డౌట్ ఉంటుంది, వీటిల్లో మనకి వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి. బోత్ హ్యాండ్స్ కి మనకి ఫుల్ డిజైన్. ఇది మీరు బ్యాక్ సైడ్ కూడా మనకి ఫుల్ డిజైన్ వచ్చింది. మనకి ఇదంతా కూడా ప్యూర్ గ్లాస్ మిర్రర్ అనమాట. అండ్ ఈ డిజైన్స్ లో ఇంకొక వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, అది కూడా చూద్దాము. అండ్ ఎల్లో అండ్ మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అనమాట. డిజిటల్ లో కూడా ఇంకొక కలర్ ఉంది, ఇది కూడా వాచ్ చేద్దాము. వెరీ వెరీ నైస్ అండి. ఈ టూ డిజైన్స్ ఒకటే ప్రైస్,
ఒకటే ప్రైస్ అండి. మీకు ఇవి బయట ఎక్కడైనా పదకొండు వందలు పన్నెండు వందలు అలా ఉంది. కేవలం మన దగ్గర వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి, తొమ్మిది వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్.
తొమ్మిది వందల యాభై రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. మినిమము ఒక ఐదు తీసుకోవాలి హోల్సేల్ ప్రైస్. సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ గమనించండి. సో Surprising collection, boutique special అన్నమాట.
కలెక్షన్ అండి, boutique saris.
సో బోటిక్ స్పెషల్లో కూడా మ్యాగ్నెటిక్ సారీస్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి సారీ చూడగానే ప్రతి ఒక్కరు, అంటే ప్రతి ఒక్క లేడీస్ కూడా మనకి అట్రాక్ట్ అవుతారు. అంత అట్రాక్టబుల్ గా సారీస్ అయితే ఉంది. దానికి కారణం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్, కంప్లీట్ గా మనకి వచ్చేసరికి ఇదిగోండి సాఫ్టీ లైట్ వెయిట్. అందుకనే చెప్పింది మీకు మ్యాగ్నెటిక్ పవర్ ఉంది ఈ సారీస్ లో అని చెప్పేసి. ఇదిగోండి సారీ డిజైన్ చూడండి ఎంత అందంగా ఉందో. బార్డర్ ప్యాటర్న్ మనకి ఆల్మోస్ట్ ఇరవై ఇంచెస్ అయితే వచ్చింది. ఇదంతా కూడా బాతిక్ డిజైన్, కంప్లీట్ వాషబుల్ అండి, భలే బాగుంది. అండ్ చూడండి ఓపెన్ పిక్. ఇది బ్లౌజా? బ్లౌజ్ కూడా పూర్తిగా ఓపెన్ చేద్దాము.
ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్
ఆల్మోస్ట్ మనకి వన్ మీటర్ సారీ పన్నా చాలా చాలా సూపర్ అండి. ప్యాటర్న్ అయితే అద్రిపోయింది. ఇంకా మనం పెండింగ్ ఉందల్లా బ్లౌజ్, ఆ పళ్ళు పళ్ళు
పళ్ళు
పళ్ళు చూసేసాం ఫస్టే.
ఆ పళ్ళు ఓకే రైట్, పళ్ళు టాజిల్స్. ఇప్పుడు వీటి లో మ్యాగ్నెటిక్ శారీస్ అండ్ వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, గమనించండి. పళ్ళు అండ్ సారీ డిజైన్ మంచి రామా గ్రీన్ కలర్ కి మంచి blue colour combination Kalamkari design అయితే వచ్చింది. ఇందులో స్పెషల్స్ ఏంటంటే ప్రతి ఒక్క సారీ ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో ఉంటుంది. వావ్, మంచి బాటిల్ గ్రీన్ కలర్ కి చెర్రీ పింక్ అండి. అండ్ సారీ అండ్ పళ్ళు అండ్ సారీ అనమాట. ఈ మధ్యలో టెంపుల్ డిజైన్ కూడా very very nice and combination కూడా చాలా బాగుంది. ఇప్పటికి త్రీ కలర్స్ అయితే వచ్చేసాం. ఇది మనకి ఫోర్త్ వన్ అనమాట. డార్క్ గ్రే కలర్ కి మనకి maroon red combination, really nice అండి. Really really nice. One two three four. ఇది మనకి ఫిఫ్త్ వన్ బ్రిక్ కలరు. ఇది చూడండి బార్డరు టెంపుల్ స్టైల్లో ఎంత బాగా ఇచ్చేసారు. బాతిక్ మనకి వచ్చేసరికి క్రోసెట్ డిజైన్ అండ్ మనకి పళ్ళు అనమాట. And one more wow royal blue colour కి lavender and navy blue colour combination, really really nice అండి. ఇది మనకి బుక్లెట్ కూడా వస్తుంది. ఆ బుక్లెట్ కూడా ఎలా ఉంటుంది అనేది మేమైతే చూపిస్తాము. ఇలా బుక్లెట్ లో ఏమేం కలర్స్ ఉన్నాయనేది మొత్తం తెలుస్తుంది అనమాట. ఇది మనకి మెంతి కలర్ కి బచ్చల పండు షేడ్ అండి. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. సో వన్ మోర్ వచ్చేసరికి సంపంగి గ్రీన్ కి ఆరెంజ్ అండ్ మనకి వచ్చేసరికి navy blue colour combination. And Guntur Vasavi wholesale cloth market లో మనకి షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది అండి. జోరా బొటిక్. ఇది మనకి వచ్చేసరికి బ్లూ అండ్ లావెండర్ అండ్ మనకి navy blue colour combination. Combinations అయితే చాలా బాగున్నాయి. వావ్, చాలా బాగుందండి. ఒక్క కలర్ అంటారు కదా, ఆ కలర్ కి మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్స్ కూడా అన్ని కూడా న్యాచురల్ డిజైన్స్. ఇందులో కలర్ చార్ట్ కూడా ఎక్కువగా ఉంది. ఇది మనకి చిలకల డిజైన్ వచ్చింది, కలంకారీ మనకి పళ్ళు అనమాట. బార్డర్ ప్యాటర్న్ చూడండి. ఇది మనకి వచ్చరికి క్రీమ్ కలర్ కి మనకి బ్రౌన్. ఇది కూడా చాలా బాగుందండి. కనకాంబరం షేడ్ కి బచ్చల పండు షేడ్. సో కలర్ కాంబినేషన్స్ అయితే వెరీ నైస్. ఇప్పుడు ఓపెన్ పిక్ చేస్తున్నది చూడండి. ఇది మనకి గాజు వన్ గాజు వన్న గ్రీన్ కలర్ కి మనకి వచ్చేసరికి ఇదంతా కూడా dark purple colour.
అలానే ఓపెన్ చేయి.
So colours అయితే చాలా ఉన్నాయండి. చాలా చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, రెడ్ విత్ మనకి స్నఫ్ షేడ్ అండి. ఇది ఆల్రెడీ మనం చూసాము. ఇది మనకి పీచ్ కలర్కి మనకి బచ్చల పండు షేడు. సో అందుకని ఇలా పెట్టేసాము. ఇది చూడలేదు. క్రీమ్ విత్ మనకి లెవెండర్ కలర్ అండి. ఎంత బాగుంది కదా, పెన్ కలంకారీ డిజైన్ వచ్చింది. Really nice, really nice. Boutique స్పెషల్లో ఎన్ని రకాల డిజైన్స్ చూడండి. ఈ ప్యాటర్న్ కూడా మనం ఓపెన్ చేసాం ఇందాక. కొన్ని పీసెస్ మనకి డబల్ అయితే ఉన్నాయి. So next one one more.
వీటిలో ఏంటంటే మెయిన్ డిజైన్స్ అన్ని మారిపోతాయండి. నేను శాంపుల్ కోసం ఒక సెట్ అనేది ఓపెన్ చేసా. దీంట్లో వచ్చేసరికి టూ పేస్టల్ చార్ట్స్ అనేసి ఉంటాయి.
Okay, designs అన్ని.
ఒకటి వచ్చేసరికి కలంకారీ టైప్ వస్తుంది, ఇంకోటి వచ్చేసరికి మీకు బాతిక్ స్టైలు, బాందిని స్టైల్ అలా వస్తాయి అనమాట.
ఓకే, ఇది మనం ఓపెన్ పిక్ చేసాం కదా, సేమ్ అదేనండి. ఈ రెండు ఒకసారి అయితే చూడండి. ఓపెన్ పిక్ కలరు, అలానే మనకి వచ్చరికి క్రీమ్ విత్ మనకి లెవెండర్ కలర్ అన్నమాట. బాతిక్ పెన్ కలంకారీ మనకి టెంపుల్ డిజైన్స్ లో ఈ సారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇలా మీకు వచ్చేసరికి బుక్లెట్ వస్తుంది, గమనించండి. మీరు ఇళ్ళ దగ్గర కస్టమర్స్ కూడా అమ్ముకునేటప్పుడు ఏంటంటే చక్కగా ఇలా ఓపెన్ చేసి ఇలా మీరు బుక్లెట్ లో ఉన్న సారీ ఇలా డిజైన్ల వారీగా మీరైతే చూపించుకోవచ్చు అనమాట. ఇవి ఎంత పడతాయి bro price?
ఇది వచ్చేసరికి కేవలం ఫైవ్ డబల్ నైన్ అండి.
Five double nine.
Wholesale price five double nine పడుతుంది. మీకు సింగిల్ తీసుకుంటే మటుకు కంపల్సరీ ఫిఫ్టీ అనేది యాడ్ అవుతుంది.
Unbelievable అండి ప్రైస్. ఓకే,
సో ఇది వచ్చేసరికి ఇలా బ్యాగ్ వస్తుందండి.
బ్యాగ్ వస్తుందా?
ఇదిగోండి బ్యాగ్ ఇలా వస్తుంది,
ఓకే ఓకే, బ్యాక్ ప్యాకింగ్ ఉంటుందన్నమాట. ఇలా చక్కగా బ్యాక్ ప్యాకింగ్ ఉంటుంది.
బ్యాక్ ప్యాకింగ్ వస్తుంది.
అలానే ప్రతి సారీకి పోస్ట్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి అన్నిటికీ కలిపి ఇలా బుక్లెట్ వస్తుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు wholesale price.
ఫైవ్ నా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు Wholesale price.
Retail వచ్చేసరికి ప్లస్ ఫిఫ్టీ అనమాట. సో మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ ఎర్రా సిల్క్ అండి. ఎర్రా సిల్క్ ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి వెరీ వెరీ సాఫ్ట్గా చాలా బాగుంటుంది. Fancy material, light weight. ఇది బార్డర్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది. పోచంపల్లి స్పెషల్ అనమాట. ఇది మనకి అంటే ఇలా ఫోల్డింగ్ కూడా చాలా డిఫరెంట్గా పాకెట్ ఫోల్డింగ్ వస్తుందండి. ఇవి మాత్రం అంటే ఏంటంటే కాటన్ వద్దనుకునే వాళ్ళకి, అలానే లెనిన్స్ వద్దనుకునే వాళ్ళకి ఈ మెటీరియల్ అయితే మస్త్ అయితే ఉంటుంది. ఇది కూడా కలర్ చార్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఇదంతా కూడా పళ్ళు, ఎందుకంటే టజల్స్ ఇటు ఉన్నాయి కదా, ఇదంతా కూడా పళ్ళు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు మనము సారీ అలానే మనం బ్లౌజ్ కూడా చూపిద్దాము. ఓకే
ఇది వచ్చేసరికి అంచు బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి, షేడింగ్ టైప్లో.
okay okay very nice.
Sari మొత్తం కూడా ఇలా వస్తుంది.
Okay, ఫోర్ కలర్స్ అండి.
దీంట్లో ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది.
ఇది మనం చూస్తున్నది వచ్చేసరికి సిమెంట్ కలర్ అనమాట.
బ్లౌజ్
ఇదంతా కూడా మనకు వచ్చేసరికి బ్లౌజ్. అండ్ వీటిల్లో colours one more colour colours bottle green, అలానే మనకి బ్రౌన్ కలరు, అలానే మనకు వచ్చేసరికి బచ్చల పండు షేడ్ అండి. ఓవరాల్గా మనకి ఫోర్ కలర్స్ అనమాట. ఇది నిజంగా అండి రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. మెటీరియల్ ఎంత చెప్పినా కూడా తక్కువే, పట్టుకొని చూసిన వాళ్ళకే ఆ ఫీల్ అనేది అర్థమవుతుంది. ఇది మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
ఫోర్ డబల్ నైన్ అండి.
ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ ఫిఫ్టీ అండి. రియల్లీ కాటన్ సారీస్ కూడా మనకి ఈ వీటితో కంపేర్ చేస్తే అంత కంఫర్టబుల్గా ఉండవు. ఎందుకంటే గెంజి పెట్టాలి, ఇస్త్రీ చేయించాలి, కొంతమంది కాటన్ సారీస్ ఇష్టపడరు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇవి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి, గమనించండి. కేవలం కేవలం మనకి వచ్చరికి ఐదు వందల రూపాయలు అమ్ముకునే వాళ్ళకండి. అండ్ సింగిల్ కావాలనుకునే వాళ్ళకి ఐదు వందల యాభై రూపాయలు అనమాట. ఎర్రా silk and Guntur Vasavi wholesale cloth మార్కెట్లోని Zora boutique నుంచి వీడియో వాచ్ చేస్తున్నారు. మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది అండి. అలాగే మనకి సిటీ మార్కెట్లో కూడా షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ పదిహేడు, పద్దెనిమిది గమనించండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
సో వీడియోలో కొత్త డిజైన్స్ అండి, ఇప్పటి వరకు మీరు చూడనటువంటి డిజైన్స్ అనమాట. కంప్లీట్ ఫెస్టివల్ కలెక్షన్ అండి, పంచాగ్ని పట్టు సారీస్. అండ్ ఇవి వచ్చేసరికి కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఓపెన్ పిక్ చూసాక ఇందులో స్పెషల్ అంతా కూడా మనము వాచ్ చేశాక తర్వాత మనం ఎనదర్ అయితే చూద్దాం. ఇది మనకు వచ్చేసరికి పళ్ళు అనమాట. కింద మనకి బోర్డర్ అనేది వచ్చేసి బోర్డర్ మీద డిజైన్ విత్ మనకి సిల్వర్ లైన్స్ అయితే గమనించండి. కంప్లీట్ మనకి వచ్చేసరికి మెటీరియల్ అంటే లుక్ వైజ్ మనకి ఆర్గంజా లాగా అనిపించిన ఆర్గంజా కన్నా మనకి కంప్లీట్ సాఫ్ట్ గా అయితే ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట. చూడండి ఎంత బాగుందో, రియల్లీ రియల్లీ ట్రెడిషనల్ అనమాట. అండ్ నెక్స్ట్ మనకి శ్రీరామనవమి దగ్గరలో ఉంది, అలానే మనకి మ్యారేజెస్ సీజన్ కాబట్టి ఎవరికైనా పెట్టుబడికి పెట్టుకోవాలి పెళ్లిళ్ళలో అంటే కూడా ఇలా సెట్ వైజ్ బుక్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. క్లాసీ లుక్ అయితే వస్తుంది. సారీ డిజైన్ అంతా ఇలా ఉంటుంది అనమాట. ఓపెన్ పిక్ ఇది చేసామని ఇదే ఫిక్స్ అవ్వకండి, ఇందులో ఎన్నో రకాల డిజైన్స్ ఉన్నాయి. ఒక్కసారి ఆ డిజైన్స్ అన్ని కూడా వాచ్ చేసేద్దాము. అండ్ అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ డిజైన్ ఇలా డిజైన్స్ అనేది మనకి మారుతూ ఉంటాయి అనమాట. ఇది కూడా చూడండి, మనకి రెడ్ విత్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి వచ్చరికి పర్పుల్ షేడ్, అలానే మనకి మెంతి కలర్ విత్ మనకి green colour, and Rama green colour కి మనకి వచ్చరికి బ్రౌన్ షేడ్ అనమాట. అండ్ మస్టర్డ్ కి మనకి ఎమరాల్డ్ పచ్చ, రాయల్ బ్లూ కలర్ కి పింక్, అండ్ మనకి రెడ్ కి గ్రీన్, అలానే గ్రే కలర్ కి సంపంగి కలర్ అండి. Really really nice colour chart అయితే చాలా బాగుంది. ఇవి ఎంత బ్రో ప్రైస్?
ఇది వచ్చేసరికి కేవలం సిక్స్ ఫార్టీ నైన్ అండి, six forty nine
Six forty nine, కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇది వచ్చరికి హోల్సేల్ ప్రైస్ అనమాట. సింగిల్ ఎవరికైనా కావాలనుకుంటే ప్లస్ ఫిఫ్టీ. అండ్ గుంటూరులో వాళ్ళకి వాసవి మార్కెట్ ల్యాండ్ మార్క్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. అండ్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, గూగుల్లో సెర్చ్ చేసినా మీరైతే వచ్చేస్తారు. షాప్ నెంబర్స్ మూడు వందల ఏడు, మూడు వందల ఎనిమిది, ఏడవ లైను. అలానే మీకు సిటీ మార్కెట్లో కూడా వీరికి షాప్ ఉంటుంది. షాప్ నెంబర్స్ పదిహేడు, పద్దెనిమిది గమనించండి. ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు పంచాగ్ని పట్టు.
నలభై తొమ్మిది.
అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. హలో, మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ అతివలు ఇష్టపడే ముగ్దా సిల్క్ అండి. అండ్ మనకి ముగ్దా సిల్క్ బయట అంతా కూడా త్రిబుల్ నైన్ ఉంది కదా, అదే క్వాలిటీ ఇస్తూ అదే బాక్స్ ప్యాకింగ్, అదే మనకి ఫొటోస్ అలానే మనము మెయింటైన్ చేస్తూ మనం ఒరిజినల్ ప్రైస్ ఇస్తున్నాము. గమనించండి, ప్రైస్ లాస్ట్లో రివీల్ చేస్తాను. ఇదంతా కూడా పళ్ళు అనమాట. అండ్ సారీ డిజైన్ అంతా కూడా ఒక్క లుక్ అయితే వేయండి, చాలా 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 బాగుంది. అండ్ బార్డర్ కూడా మనకు వచ్చేసరికి చిన్న బార్డర్ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుంది. మనకి ప్యూర్ మెట్. ఇది మీకు సెల్ఫ్ ఒక్కసారి ఒకసారి చూపించాలి, ఇక్కడ ఒక్కసారి చూపించు తెలుసు. ఇది లైన్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటాయి మనకి.
సూపర్. Yes yes.
ఈ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ లైన్స్ లాగా ఉంటుంది. ఆ బార్డర్ మీద గమనిస్తే అదే అక్కడైనా మీరు గమనించండి, ఆ లైన్ సారీ అంతా ఉంటుంది. ముగ్దా స్పెషల్ అదే అనమాట. మామూలు మనకి అన్బ్రాండెడ్ కి ముగ్దా అనేది మనకి అలా ఉండదు. ఇదంతా కూడా మనకి బ్లౌజ్. ఓకే ఓకే, చాలా బాగుంటుంది క్వాలిటీ.
సో అనేది ఓపెన్ చేస్తానండి, రెండు మూడు ఓపెన్ చేసి చూపిస్తా,
అండ్ బయట త్రిబుల్ నైన్ పైన ఉంది హోల్సేల్ రేటు.
అదే కాంబినేషన్ ఎందుకు ఇంకో కలర్ తీ
అండ్ ఇంకొక డిజైన్ సరే ఓపెన్ చేసాను, చేసి చేసి చేయి.
తీ తీ తీ.
ఇంకోటి చేస్తాం మళ్ళీ.
ఓకే.
సో చూడండి, మనకి క్రీమ్ కలర్ మీద మంచి yellow and green colour combination, very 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 nice అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో ఏంటంటే తొమ్మిది వస్తాయండి. తొమ్మిది కూడా different different designs, different different patterns. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా పెద్దది వచ్చిందండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్
అండ్ వన్ మోర్, ఇది మాకు బాగా నచ్చేసింది, అందుకే వన్ మోర్ వన్ మోర్ తీస్తున్నాము. అండ్ మన సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఏడు వందల పదిహేను రూపాయలు మాత్రమే. పళ్ళు ఓకే, సారీ అంతా ఒక లుక్ వేసేసేయండి. ఆల్ కలర్స్ టూ గుడ్ అండి. ఓపెన్ పిక్స్ ఫిక్స్ అయి అంటే ఫిక్స్ అయిపోయి షాపు వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టకండి. ఓపెన్ చేయని ఆల్ కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజు.
ఇలా వస్తుంది బ్లౌజ్. సో ఇవి మీకు పట్టు చీరలు కానీ ఇలా ఎవరైనా అవాయిడ్ చేసే వాళ్ళకి కొద్దిగా బెస్ట్ ఉంటుంది.
అవును. ఓకే, ఇందులో కలర్స్ ఇంకా రిమైనింగ్ కలర్స్ అనేది వచ్చేసేయండి. ఇది మనకి బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి మస్టర్డ్, అలానే మనకి వచ్చరికి సపోటా షేడు, అలానే మనకి వచ్చరికి యాష్ కలరు అండ్ మనకి వచ్చరికి గ్రీన్ అనమాట. ప్రతి సారీకి పోస్టర్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. కేవలం కేవలం సెవెన్ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే సర్ప్రైజింగ్ ప్రైస్. బయట అయితే ఈ ప్రైస్ అసలు పొరపాటును కూడా ముగ్ధా సిల్క్ అయితే ఉండదు, గమనించండి, మిస్ అవ్వకండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు ప్లస్ ఫిఫ్టీతో. ఇది కూడా మనకి ఫాన్సీ కేటలాగ్ అనమాట. ఎనిమిది రంగుల చార్ట్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా బ్రాండెడ్ లో నమాన్ బ్రాండెడ్ లో నామాన్ బ్రాండెడ్ మనకి జోయా డిజైనర్ నేమ్ వచ్చేసరికి. అండ్ మనకి అంతా కూడా సారీ అంతా కూడా ఇలా లైన్స్ లైన్స్ వచ్చేసేసి మధ్యలో ఇలా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్, ఫ్లవర్స్ లో అంతా కూడా గోల్డ్ ఫినిషింగ్, సేమ్ ఫినిషింగ్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి సారీ బార్డర్ లో కూడా అయితే వచ్చేసింది అనమాట. ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మీద అంతా కూడా డైమండ్ షేప్ అయితే వచ్చింది. సారీ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది మనకి మెటీరియల్ కూడా వచ్చేసరికి మోస్ట్ షైనింగ్ అయితే వచ్చింది, గమనించండి. Really nice. ఇది మనకి పళ్ళు కూడా వచ్చేసరికి ఇలా లైన్స్, అలానే ఇలా టాజల్స్ అయితే వచ్చినాయి. సూపర్ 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 అనమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఒక్కసారి కలర్ చార్ట్ కూడా వాచ్ చేసేద్దాం. ఇది వచ్చేసరికి ఆనియన్ షేడ్, అలానే కనకాంబరం కలరు, అలానే మనకి గంధం colour, pink colour, blue colour and pista shade and చిలక పచ్చ and lemon yellow colour. Really really nice colours అండి. అండ్ సారీ డిజైన్ కూడా చాలా బాగుంది. కంప్లీట్ గా మనకి మౌస్ షైనింగ్ మీద మనకంతా కూడా గోల్డ్ డాట్స్ విత్ మనకంతా కూడా ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి. టాజిల్స్ కూడా చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా చూసారు కదా. ఇది మనకి ప్రైస్ ఎంత బ్రో?
ఇది వచ్చేసరికి కేవలం ఫోర్ ట్వంటీ నైన్ అండి, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. సింగిల్ అయితే ప్లస్ ఫిఫ్టీ గమనించండి. మన నెక్స్ట్ కలెక్షన్ లాస్ట్ కలెక్షన్ అండి, షయాన్స్ వారిది. అండ్ మనకి వచ్చరికి షైన్ కాటన్ అనమాట. అండ్ మనకి మెటీరియల్ అంతా హెవీ హెవీ లెనిన్ వచ్చి డిజిటల్ మనకి ఫ్లవర్స్ వచ్చేసి బార్డర్ సిల్వర్ లో మనకి దాదాపు ఫిఫ్టీన్ ఇంచెస్ బార్డర్. కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ తో చాలా చాలా బాగున్నాయి. అండ్ మనకి వచ్చరికి డార్క్ పింక్, అలానే మనకి గ్రే కలరు, అలానే మనకి వచ్చరికి మెంతి రంగు, అలానే మనకి వచ్చరికి చిలక పచ్చ, ఆరెంజ్ కలర్, అలానే light baby pink, yellow colour and మనకి వచ్చరికి నిండు డార్క్ లెవెండర్ అండి. Really nice. ఇది మనకి ఇలా బుక్లెట్ వస్తుంది. And every sari every colour కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మనకి ఇలా నీట్ గా తెలుస్తూ ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి.
బుక్లెట్ వచ్చింది అంటే క్వాలిటీలో మనకి హై క్వాలిటీ ఉంటేనే మనకి ఇలా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ రియల్లీ అండి, రియల్లీ రియల్లీ నైస్. అసలు క్యాట్లాగ్ అయితే మస్తుందండి. ఇలా క్యాట్లాగ్ వైజ్ తీసుకుంటే ఇలా దగ్గర అయితే ఈ ఎండాకాలంలో ఏంటంటే ఇప్పుడు పట్టు చీరలు అందరూ కట్టుకెళ్ళలేరు కదా, పట్టు చీరల ప్లేస్లో ఇవి చాలా గ్రాండ్ అని ఇస్తాయి కస్టమర్లకి, గమనించండి. ఇందులో వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము. అండ్ సారీ డిజైన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. అండ్ ప్రతి డిజిటల్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఎనిమిది రకాలు ఎనిమిది రకాల డిజైన్స్ అండి. రియల్లీ నైస్. షయాన్స్ బ్రాండ్ అంటే మీరు ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, మీకు అర్థమవుతుంది ఎంత హై ప్రైస్ ఉందనేది. మనం ఒక స్పెషల్ ప్రైస్ ఇక్కడ మనకి పళ్ళు మీద ఫ్లవర్స్ హెవీగా వచ్చినాయి చూడండి. అండ్ నెక్స్ట్ సారీ మొత్తం ఒక లుక్ వేసేద్దాము.
అరే ఆనంద్, పట్టుకో అది.
సారీ ఆనంద క్లాస్ సారీ మొత్తం సారీ మొత్తం ఒక లుక్ అయితే వేసేద్దామండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. చాలా బాగుంది, చాలా బాగుంది, గమనించండి. సో సూపర్ అండి.
బా Blouse.
Blouse open pick blouse complete గా వెరీ నైస్. ప్రైస్
ఇది వచ్చేసరికి ఎయిట్ ఫార్టీ నైన్ అండి.
ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇవి కూడా మనకి బయటంతా కూడా థౌజండ్ ప్లస్ అయితే ఉంది. క్వాలిటీ అయితే చాలా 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 బాగుందండి. రియల్ అసలు క్వాలిటీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది, మిస్ అవ్వకండి. ప్యాటర్న్ అయితే ఎక్స్ట్రానరీగా ఉంది. కట్టుకున్న ప్రతి ఒక్కరూ చాలా హైలైటెడ్గా అయితే ఫీల్ అవుతారనమాట. ఎయిట్ ఫార్టీ నైన్ సింగిల్ కావాలంటే plus fifty. And colour chart అయితే సూపర్గా ఉంది. ప్రతి సారీ కలర్ చూడండి ఎంత లుక్ వైజ్ చాలా సూపర్గా ఉంది. అండ్ ఇలా బుక్లెట్ కూడా వస్తుంది, గమనించండి.
సో ఈరోజు వీడియో ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో అనేది మళ్ళీ మరిన్ని కొత్త షాప్లో మరిన్ని కలెక్షన్స్ కోసం మళ్ళీ కలుద్దాం. సో ఇంతవరకు.
Bye friends.